ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు టోర్నమెంట్కు టీమిండియా పూర్తి స్థాయిలో సన్నద్ధమవుతుంది. ఈ మెగా ఈవెంట్లో టైటిల్ లక్ష్యంగా బరిలోకి దిగనున్న రోహిత్ సేనకు లీగ్ దశలోని మూడు మ్యాచ్లు కీలకమే. ఇందులో ఒక్కటి వాడిన సెమీఫైనల్ చేరే అవకాశాలపై ప్రతికూల ప్రభావం ఉంటుంది. ఈ నేపథ్యంలో తుది జట్టు ఎంపిక విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే మూల్యం చెల్లించాల్సి వస్తుందంటున్నాడు భారత మాజీ క్రికెటర్ ఆకాష్ చోప్రా. టీమిండియా ఈ టోర్నీలో ఆడబోయే తొలి మ్యాచ్కు తన ప్లేయింగ్ ఎలెవెన్ ఇదేనంటూ యూట్యూబ్ వేదికగా అభిప్రాయాలు పంచుకున్నాడు.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
జట్టులో ఇద్దరు స్పిన్ బౌలింగ్ ఆల్రౌండర్లతో పాటు ఓ స్పెషలిస్ట్ స్పిన్నర్ తప్పక ఉంటాడన్న ఆకాష్ చోప్రా అయితే ఈ విషయంలో కెప్టెన్, హెడ్ కోచ్ ఎవరి వైపు మొగ్గు చూపుతారన్నది చెప్పడం కాస్త కష్టమేనని పేర్కొన్నాడు. ఇక పేసర్ల విభాగంలో మాత్రం మొదటి ప్రాధాన్య ఆటగాడిగా అర్షదీప్ సింగ్ కు తప్పక స్థానం దక్కుతుందని అంచనా వేశాడు. కాగా రెండు వేల పదిహేడు తర్వాత తొలిసారిగా ఛాంపియన్స్ ట్రోఫీ జరగనుంది. పాకిస్తాన్ వేదికగా ఈ వన్డే ఫార్మాట్ టోర్నీ మొదలు కానుండగా టీమిండియా మాత్రం తమ మ్యాచ్లు దుబాయ్లో ఆడనుంది. ఇందులో భాగంగా గురువారం ఫిబ్రవరి ఇరవై రోహిత్ సేన తమ తొలి మ్యాచ్ ఆడనుంది. గ్రూప్ ఏలో ఉన్న బంగ్లాదేశ్ తో తలపడనుంది. ఈ నేపథ్యంలో భారత తుది జట్టు కూర్పు గురించి ఆకాష్ చోప్రా మాట్లాడుతూ Rohit Sharma, Shubman Gill captain, vice captain, ఓపెనర్లుగా వీరే ఉంటారు. ఇక వన్ డౌన్ బ్యాటర్ గురించి సందేహాలు అక్కర్లేదు. రన్ మిషన్ కోహ్లీ మూడో స్థానంలో వస్తాడు. ఇక నాలుగో స్థానంలో శ్రేయాస్ అయ్యర్ ఆడతాడు. నా అభిప్రాయం ప్రకారం అక్షర్ పటేల్ ఐదు, కేఎల్ రాహుల్ ఆరో స్థానంలో బ్యాటింగ్ చేస్తారు. హార్దిక్ పాండ్యా ఏడు, రవీంద్ర జడేజా ఎనిమిదో స్థానంలో ఆడుతాడు. ఒకవేళ రోహిత్ శర్మ కోరుకుంటే కుల్దీప్ యాదవ్ తుది జట్టులో ఉంటాడు. అలా కాకుండా గంభీర్ తన నిర్ణయానుగుణంగానే వెళ్లాలనుకుంటే మాత్రం వరుణ్ చక్రవర్తికి అవకాశం వస్తుంది. అయితే నేను మాత్రం కుల్దీప్ యాదవ్ కే ఓటు వేస్తాను. ఇక నా జట్టులో అర్షదీప్ సింగ్ తప్పక ఉంటాడు. అతడికి తోడుగా మహమ్మద్ షమి తుది జట్టులో ఉంటే పర్ఫెక్ట్ గా ఉంటుంది. ఒకవేళ అలాగాక హర్షిత్ రాణాను పిలిపించినా ఆశ్చర్యపోనక్కర్లేదు. మిడిల్ డెత్ ఓవర్లలో అతడు చక్కగా రాణించగలడని పేర్కొన్నాడు. దుబాయ్ పిచ్చులకు అనుగుణంగా టీమిండియా బ్యాటర్లు క్రీజులో కాస్త ఎక్కువ సమయం గడిపితేనే భారీ స్కోర్లు చేయగలిగే ఆస్కారం ఉంటుందని ఆకాష్ చోప్రా ఈ సందర్భంగా అభిప్రాయపడ్డాడు. ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు team india వర్సెస్ బంగ్లాదేశ్ మ్యాచ్ కు ఆకాష్ చోప్రా ఎంచుకున్న భారత తుది జట్టు: రోహిత్ శర్మ కెప్టెన్, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్ లేదా వరుణ్ చక్రవర్తి, అర్షదీప్ సింగ్, మహమ్మద్ షమి లేదా హర్షిత్ రాణా.